ఏబీసీ జ్యూస్ తెలియని వాళ్ళు ఎవరైనా ఉంటారా? దీంతో చాలా హెల్త్ బెనిఫిట్స్ ఉంటాయి కదా. సో ప్రతి ఒక్క ఉమెన్ కంపల్సరీగా దీన్ని తాగాలి డైలీ. ఉమెన్స్ అనే కాదు, ఎవరికైనా చాలా హెల్త్ బెనిఫిట్స్ ఇస్తుంది. నా ప్రెగ్నెన్సీలో నాకు చాలా హెల్త్ ఇష్యూస్ వచ్చినప్పుడు నేను ఈ 15 డేస్ ఇలా జ్యూస్ తాగాను. రిజల్ట్ అనేది చాలా కనిపించింది. నా ఓన్ ఎక్స్పీరియన్స్తో చెప్తున్నాను. కంపల్సరీ దీని రిజల్ట్ అనేది మనకు కనిపిస్తుంది అనమాట. సో ఇక్కడ బీట్రూట్ని, క్యారెట్ని అండ్ యాపిల్ని చిన్న చిన్న పీసెస్లా కట్ చేసుకొని మిక్సీ జార్ అయితే మిక్సీ జార్, లేకపోతే జ్యూసర్లో అయినా వేసుకొని మంచిగా లైట్గా వాటర్ వేసేసి మిక్సీ పట్టుకోవాలి. తర్వాత ఎక్కువ వాటర్ వేయాలి. అప్పుడే వీటిది ముక్కలు అనేటివి మంచిగా మిక్సీ పడుతుందన్నమాట. సో తర్వాత ఏం చేయాలి, దాన్ని ఒక జల్లెడలో వేసుకొని మంచిగా జ్యూస్ అనేది వెళ్ళిపోయేటట్టు, పైన పల్పు అనేది వచ్చేటట్టు చేసుకోవాలి. ఆ మిక్స్ మిగిలింది ఉంటుంది కదా, ఆ గుజ్జులో కొంచెము శనగపిండి అయినా బియ్యం పిండి అయినా కలుపుకొని ఫేస్కి అప్లై చేసుకుంటే మస్తు గ్లో వస్తుందన్నమాట. మనం ఏది వేస్ట్ చేయం, మనం మిడిల్ క్లాస్ వాళ్ళం కదా, అన్నిటినీ వాడేసుకోవాలి.